మొదటి టీ20 మ్యాచ్లో పరాజయం పాలైన యువభారత్ ఆ ఓటమి నుంచి చాలా వేగంగా కోలుకుంది. రెండో టీ20 మ్యాచ్లో అభిషేక్ శర్మ సెంచరీతో భారత్ ఘన విజయం సాధిస్తే మూడో టీ20లో అటు బ్యాటింగ్ ఇటు బౌలింగ్లోనూ యంగ్ ఇండియా సత్తా చాటింది. హరారేలో టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ ఎంచుకున్న భారత్ ఈ మ్యాచ్లో యశస్వి జైస్వాల్ తిరిగి రావడంతో గిల్తో పాటు అతన్ని ఓపెనింగ్ దింపింది. జైస్వాల్ 36 పరుగులు చేసి గిల్తో కలిసి ఫస్ట్ వికెట్కి హాఫ్ సెంచరీ పార్ట్నర్షిప్తో మంచి స్టార్టింగ్ అయితే ఇచ్చాడు. Last match century hero Abhishek Sharma ఈ మ్యాచ్లో 10 పరుగులకే అవుట్ కాగా కెప్టెన్ Gill రుతురాజ్ గైక్వాడ్తో కలిసి బౌండరీల మోత మోగించాడు. Gill 49 బాల్స్లో 7 ఫోర్లు 3 సిక్స్లతో 66 పరుగులు చేసి అదరగొడితే గైక్వాడ్ 28 బాల్స్లో 4 ఫోర్లు 3 సిక్సర్లతో 49 పరుగులు చేసి అవుట్ అయి త్రుటిలో హాఫ్ సెంచరీ మిస్ అయ్యాడు. ఫలితంగా భారత్ నిర్ణీత 20 ఓవర్లలో 4 వికెట్ల నష్టానికి 182 పరుగులు చేసింది. 183 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన జింబాబ్వే టాప్ ఆర్డర్ను భారత పేసర్లు ఆవేష్ ఖాన్, ఖలీల్ అహ్మద్ కుప్పకూల్చారు. వీరికి వాషింగ్టన్ సుందర్ కూడా తోడవడంతో ఓ దశలో జింబాబ్వే 39 పరుగులకే 5 వికెట్లు కోల్పోయింది. కానీ డియోన్ మైయర్స్ వీరోచితంగా పోరాడాడు. వికెట్ కీపర్ క్లైవ్ మదాండేతో కలిసి ఆరో వికెట్కు 67 పరుగుల పార్ట్నర్షిప్ను నెలకొల్పాడు. మదాండే 37 పరుగులు చేసి అవుట్ అవడంతో జింబాబ్వే ఆశలు నీరుగారాయి. డియోన్ మైయర్స్ మాత్రం 48 బాల్స్లో 7 ఫోర్లు ఓ సిక్సర్తో 65 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో నిర్ణీత 20 ఓవర్లలో జింబాబ్వే 6 వికెట్ల నష్టానికి 159 పరుగులు చేసి మంచి ఫైటింగే ఇచ్చింది. భారత్ బౌలర్లలో ఆవేష్ ఖాన్ 2, ఖలీల్ అహ్మద్ ఓ వికెట్ తీసుకోగా 4 ఓవర్లలో కేవలం 15 పరుగులే ఇచ్చి 3 వికెట్లు తీసి వాషింగ్టన్ సుందర్ అద్భుతంగా రాణించడంతో భారత్ 23 పరుగుల తేడాతో జింబాబ్వేపై విజయం సాధించింది. 5 టీ20ల సిరీస్ను 2-1 తేడాతో ముందంజలో నిలిచింది.